శ్రీమాత్రే నమః. అందరికీ ఒక పండుగ గురించి తెలియచేయాలి అనుకుంటున్నానండి. అదేనండి భగిని హస్త భోజనం. ఈ సంవత్సరం 2025లో భగిని హస్త భోజనం ఎప్పుడు వచ్చింది, దాన్ని ఎలా జరుపుకోవాలి, దాన్ని ఎందుకు జరుపుకోవాలి అనే దానికోసం మనం తెలుసుకుందాం. దీపావళి పండుగ వెళ్ళిన 2 రోజుల తర్వాత వచ్చే పండుగే భగిని హస్త భోజనం. దీనిని యమ ద్వితీయగా కూడా పిలుస్తారు. ఈ భగిని హస్త భోజనాన్ని తెలుగువారితో పాటు ఉత్తర భారతదేశంలో ఉన్నవారు కూడా బాగా జరుపుకుంటారు. వాళ్ళు దీన్ని బాయ్ దూజ్ పండుగ అని అంటారు. ఈ భగిని హస్త భోజనం సోదరుల క్షేమానికి సంబంధించిన పండుగ. రాఖీ పండుగ కన్నా ఎంతో విశేషమైన పండుగ ఇది. మన సాంప్రదాయాన్ని గుర్తు చేస్తూ, మన రక్త సంబంధాన్ని గుర్తు చేస్తూ, మన అనుబంధాన్ని గుర్తు చేస్తూ చేసుకునే పండుగ. సూర్యకుమారులైన యమున యమధర్మరాజుకు ఉన్న అనుబంధమే ఈ భగిని హస్త పండుగకు మంచి ఉదాహరణ అయిన కథ. యమునకు తన సోదరుడు యమధర్మరాజు ఇంటికి వచ్చి భోంచేసి వెళ్ళాలని ఎంతో ఆశపడుతూ ఉండేది. కానీ యమధర్మరాజు ఆయా పనులలో రాలేకుండా ఉండేవారు. ఒకరోజు సోదరి కోరిక మన్నించి భోజనానికి వస్తారు. యమున తను వివాహమై వెళ్ళాక సోదరుని ఎన్నోసార్లు భోజనానికి పిలుస్తుంది. కానీ యమధర్మరాజుకి తనకున్నటువంటి పనుల వల్ల సోదరి ఇంటికి భోజనానికి వెళ్ళలేకపోతారు. చివరికి ఒకసారి ఈ కార్తీక మాసం శుక్లపక్షం విదియ నాడు వెళ్తారు. తన సోదరుడు వచ్చాడని ఎంతో ఆశతో మంచి వంటకాలు చేసి భోజనం వడ్డిస్తుంది. ఆ భోజనం చేసిన యమధర్మరాజు సంతోషంతో, సోదరి నీకేం వరం కావాలో కోరుకో అనగా, ఈ విధియ శుక్లపక్షము రోజు ఎవరైతే సోదరులు ఇంటికి వచ్చి భోజనం చేసి వెళ్తారో వాళ్ళకి అపమృత్యు దోషాన్ని తొలగించమని, ఆయువు ఆరోగ్యాలని ప్రసాదించమని అడుగుతుంది. ప్రతి ఇంట్లో కూడా అందుకే ఈ భగిని హస్త భోజన పండుగను జరుపుకోవాలి. నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, ఇది కొంతమందికి తెలుస్తుంది, కొంతమందికి తెలియదు. తెలియని వారు కూడా తెలుసుకొని ఈ పండుగ జరుపుకోవాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. శుభం. శ్రీమాత్రే నమః.